జూలై ఏడు పునీత ఎథెల్బర్గమ్మ గారి పండుగ. ఫ్రాన్స్ దేశంలో తూర్పు ఏంజల్స్ రాజ్యానికి రాజు అన్నా. ఈయనకు ఇద్దరు ఆడ శిశువులు కవలలుగా పుట్టారు. పెద్ద ఆమె పేరు ఎథెల్బర్గమ్మ కాగా రెండో ఆమె పేరు సెత్రిద. ఏడవ శతాబ్దంలో జీవించిన వీరు మంచి విద్యా బుద్ధులతో యువరాణులుగా పెరిగారు. రాజవంశీయులు కావటం వలన గొప్ప గొప్ప రాజులు ఈ అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవాలని కబుర్లు పంపారు. ఈ లోక ఆశలు, హోదాలు, సౌఖ్యాలు క్షణభంగురాలని తలంచిన ఈ సోదరీ ద్వయం తమ జీవితాలను బాల్యం నుండి దేవునికే అర్పించుకున్నామని వెల్లడించారు. గౌల్ పట్టణంలోని పరేమౌటియర్ పట్టణంలో ఒక కన్యాస్త్రీల మఠం ఉంది. ఆ మఠంలోనే ఇద్దరు సహోదరీమణులు కన్యాస్త్రీలుగా సన్యాసిని జీవితంలో ప్రార్థన, ఉపవాసం, దైవ మానవ సేవలో తరించారు. పునీత ఎథెల్బర్గమ్మ క్రీస్తు శకం ఆరు వందల అరవై నాలుగవ సంవత్సరంలో అదే మఠంలో కన్నుమూశారు. ఫ్రాన్సులో వీరు ఔబిర్జ్ అనే పేరుతో ప్రసిద్ధి చెందారు. వీరి బంగారు మాట: ఓ దేవా, మీ నుండి నన్ను వేరుపరిచేదంతా నా నుండి తొలగించు. మిమ్ము సమీపించటానికి తోడ్పడేవన్నిటినీ నాకు ప్రసాదించు. పునీత ఎథెల్బర్గమ్మ గారా, మా కొరకు ప్రార్థించండి.